తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. రానున్న మరో 2 గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున సాగులో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో 6,000 రూపాయల rythu barosa డబ్బులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. 10 గుంటలు, ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాల వరకు ఉన్నటువంటి సాగు చేస్తూ పంట పండిస్తున్నటువంటి రైతులకు మాత్రమే ఈరోజు మొదటి విడత కింద మరో 2 గంటల్లోనైతే డబ్బులనైతే విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక ఎట్టకేలకు ఈరోజు ఎటువంటి నిధులు అనేది జమ చేయనున్నారు, సర్దుబాటు చేయనున్నారు, ఏ జిల్లాలలో మొదటిగా ఎటువంటి రైతుల ఖాతాలలో ఈరోజు మనకి ఆ డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో పూర్తి స్థాయిలో పంపిణీ చేయనున్నారు 5 ఎకరాల వరకు అన్నది మనం ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. ఇక త్వరలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికలు, దాని తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు అనేక రకమైన ఎన్నికలు అనేది ఉండబోతుంది. సో దానికంటే ముందే ఈ rythu barosa డబ్బులను అయితే విడుదల చేస్తే ప్రభుత్వానికి ఎంతో ఆసరానైతే చేకూరుతుందని ఇప్పటికే ఆర్థిక శాఖకు డబ్బులను 8,500 కోట్ల రూపాయల నుంచి 9,000 కోట్ల రూపాయల నిధులను సర్దుబాటు చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎవరెవరికి ఎప్పటి నుంచి ఎటువంటి జిల్లాలలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి rythu barosa డబ్బులు అనేది విడుదల చేయనున్నారో, పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు చాలా మందికి ఎవరికైతే పిఎం కిసాన్ 21 విడత కింద 2,000 రూపాయల డబ్బులు అనేది బ్యాంక్ ఖాతాలలో కానీ జమ కాకపోవడానికి కారణాలు ఏంటి, ఆ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో తిరిగి జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో కూడా మనం ఈ వీడియోలో సమాచారం అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి వివరాలు, లేటెస్ట్ అప్డేట్స్ అనేది మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ డైలీ డైలీ పొందాలనుకుంటే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు, అర్హత కలిగి ఉన్నటువంటి రైతు మిత్రులు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన రైతన్నల ఖాతాలలో యాసంగి rythu barosa డబ్బులు 6,000 రూపాయలు అటు వానాకాల సీజన్లో జమ చేసినటువంటి 3 నెలల కింద 9 రోజులలో 8,000 కోట్ల రూపాయల నిధులు అనేది సరఫరాను అయితే చేయడం అయితే జరిగింది. ఇక ఈసారి 5-6 రోజులలోనే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రైతన్నల ఖాతాలలో ఇన్ని రోజులలో మాత్రమే జమ చేయాలని అయితే సమాచారం అయితే ఉంది. ఇక ఈ డిసెంబర్ నెల మొదటి వారం నుంచి డిసెంబర్ నెల చివరి వారం లోపు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రైతన్నల ఖాతాలలో సాగులో ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకి ఏదైతే వానకాల పెండింగ్ rythu barosa డబ్బులు, యాసంగి rythu barosa డబ్బులు ఒకటే దగ్గర కలుపుకొని జమ చేయబోతున్నట్లు సమాచారం. దీంతో పాటుగా అకాల వానల కారణంగాను తుఫాన్ల కారణంగాను ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో పంట నష్ట పరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఎవరైతే రైతులు ఈ క్రాప్ చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు ఆ డబ్బులను కూడా పంపిణీ చేయనున్నారు ఈ rythu barosa డబ్బులలో కలుపుకొని. ఇక ఇది ఇలా ఉండగా ఈ డబ్బులు వచ్చేసి డిసెంబర్ నెల మొదటి వారం నుంచి జమ చేయబోతున్నారు. ఇక అటు పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయలు జమ కానటువంటి వారందరికీ తిరిగి 2,000 రూపాయలు త్వరలో అంటే మనకి ఈ డిసెంబర్ నెల 10వ తారీఖు వరకు అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.